ఇప్పుడు మీరు 20 రోజులు పార్లమెంట్ని స్తంభింపజేశారు. అంటే అక్కడ మీరు డిమాండ్స్, మన డిమాండ్స్ ఏదైతే చదువుతూ అదే అన్నాడీఎంకే చేయనియండి, ప్రధానమంత్రిని ప్రధాన ద్వారం నుంచి వెళ్ళనీయకుండా ఆలోచనతో వాళ్ళు పక్క ద్వారం నుంచి వెళ్ళిపోయారు.
అదే మేం చేయనివ్వండి అన్నాడు, ఏమి వాళ్ళు చేయండి ఏదైనా కానీ.
ప్రధాని ఇంటి ముందు ధర్నాకి సైతం పూనుకున్నారు. ఇంత చేసినా కానీ 5 కోట్ల మంది ప్రజలు ఇక్కడ ఆక్రందన వినిపిస్తున్నా కానీ వాళ్ళు ఇచ్చిన డిమాండ్, వాళ్ళు చెప్పినటువంటి డిమాండ్, వెంకన్న సాక్షిగా చెప్పినటువంటి వాగ్దానం ఎందుకని నిర్వర్తించట్లేదు? ఎందుకు, ఎక్కడ ఉందంటారా ప్రధానమైన
అంటే ఇప్పుడు ఏదన్నా చూడ, ఏదైనా సమస్య వచ్చినప్పుడు if there is a will there is a way అంటారు.
ఓకే,
వాళ్ళకి నిజంగా మమ్మల్ని గురించి చూసి వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎంతమంది తరపుతున్నారు లెక్క పెడతా కూర్చుంటే ఈజీ.
అవును,
కానీ వద్దు అని అనుకున్నారు, వద్దు అనుకుని చేశారు.
వద్దనుకున్నారు, స్పష్టంగా అర్థమవుతుంది.
అంటే మ్యాచ్ ఫిక్సింగ్ అనుకున్నారు.
అసలు వద్దు అనుకున్నారు, అది అర్థమైపోయింది ప్రజలకు, అర్థమైంది.
అనుకున్న తర్వాత ఇంకేం ఏమీ చేయలేం, అలాంటి పరిస్థితి జరిగింది. అదే ఇంత గొడవ చేస్తుంది, మిమ్మల్ని లెక్క పెట్టడానికి కూడా నాకు తెలియట్లేదు, ఇన్ని రోజులు మాది ఇది చేస్తున్నారు అన్న సేమ్ ఇది స్పీకరు ఇదే హౌస్లు ఇంత గొడవల మధ్యన ఫైనాన్స్ బిల్స్ని అప్పటికప్పుడు వాళ్ళే ఓకే చేసేసుకొని, నేను నో డిస్కషన్, ఎవరితో డిస్కషన్ కాకుండా ఫైనాన్స్ బిల్ ఓకే చేసేసుకున్నారు. అంటే మీకు కావాల్సిన మీరు ఓకే చేయించేసుకున్నారు, టేబుల్ మీద పేపర్లు వేయి కదా మీ ఇష్టం వచ్చినట్టుగా చేయించుకున్నారు. కానీ మా కోరికలు మా దాని దగ్గరకు వచ్చేటప్పటికి మీరు ఇది చేసుకోండి ఇవ్వకూడదు అంటారు.
చెయ్యకూడదు అనుకున్నారు, ఇంకేం స్పష్టంగా చెయ్యకూడదు, మాట్లాడించకూడదు అనుకున్నారు.
ఇప్పుడు పార్లమెంట్ జరగకుండా ఉండడానికి చేసింది మీరు చేస్తున్న పని కాదు, మేము చేస్తున్నది కాదు. మా కోరికల గురించి మేము అడగటం తప్పు లేదు. మేము శాంతియుతంగా చేసాం, మేము అల్లరి చేయలేదు, మేమందరం కూడా చేసాం. ఇంత చేసినా మీరు చేశారు, ఇవన్నీ కూడా చేశారు కాబట్టి ఇవాళ మేము డిమాండ్ చేస్తామని చెప్పాను.
అవిశ్వాస తీర్మానానికి అంతమంది సభ్యులు, అంతమంది మద్దతు వచ్చిన తర్వాత గతంలో ఎప్పుడైనా కానీ గతంలో చర్చకి అనుమతించారు. కానీ చర్చకి కూడా అనుమతించకుండా జరిగినటువంటి ఫస్ట్ పార్లమెంట్ సెషన్ ఇదేననుకుంటా.
తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారు 2 రోజులు 2 రోజులు వచ్చి మొదటి రోజున పార్లమెంట్కి వచ్చి సెంట్రల్ హాల్లో కూర్చొని అందరూ, ఎందుకంటే సెంట్రల్ హాల్లో ఎందుకు కూర్చున్నారంటే వెళ్ళి వాళ్ళందరూ పార్టీ ఆఫీసులకి వెళ్ళి చెప్పొచ్చు, దానికంటే కూడా సెంట్రల్ హాల్లో కూర్చుంటే ఫ్లోర్ లీడర్లు అందరూ వస్తారు, ప్లస్ మెంబర్లు అందరూ వస్తారు.
2 రోజులు ఉన్నట్లున్నా.
ఆ ఫ్లోర్ లీడర్లందరికీ కూడా మనకు జరుగుతున్న అన్యాయం గురించి వాళ్ళకి కూడా చర్చించారు. వాళ్ళందరూ కూడా అయ్యో ఇంత జరిగిందని మాకు తెలియదండి అని చెప్పన్నారు, మాకు కోఆపరేషన్ ఫుల్గా ఇస్తామని చెప్పారు. నెక్స్ట్ డే నేషనల్ మీడియాని అందరినీ పిలిచారు.
అవును.
నేషనల్ మీడియా పిలిచి వాళ్ళందరితో కూడా మాట్లాడి అసలు జరుగుతున్న ఏమిటి, రిజాల్ ఏమిటి, ఇదేమిటి, వాళ్ళు చెప్పే మాటలో ఎంత నిజం ఉంది, మేము అడిగే దాంట్లో ఎంత ఇది ఉంది, ఇవన్నీ కూడా పవర్ పాయింట్ దీంట్లో చెప్పి మొత్తం చూపించారు. చూపిస్తూ కొన్ని అడిగినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు అడిగారు, ఏమంటే మీరు ఏదో కొంత 350 కోట్లు ఇచ్చింది మళ్ళీ వెనక్కి తీసుకున్నారని చెప్తున్నారు, ఏంటండి నిజం కాదంట కదా అని. ఇదిగోండి చూడండి అని చెప్పి పవర్ పాయింట్ మొత్తం వేసి ఇది వెనకబడ్డ జిల్లాలకి ఇచ్చే ఇది కింద 4 జిల్లాలకి కింద 350 కోట్లు ఇచ్చారండి.
అవును.
ఆ 350 కోట్లు ఇచ్చి ఈ గొడవ జరగడం మొదలుపెట్టిన తర్వాత వాటిని మళ్ళీ వెనక్కి తీసుకున్నారండి. ఇది ఎక్కడైనా ఉందా అసలు?
7 జిల్లాలకు కల్పించిన 350 కోట్లు 350 కోట్లు వెనక్కి తీసుకున్నారు.
7 జిల్లాలు కలిపి 350 కోట్లు ఇచ్చి ఈ 350 కోట్లు వెనక్కి తీసుకున్నారు. 350 కోట్లు ఇవ్వటమే ఓ బిచ్చం వేసినట్టు. 50 కోట్లు ఒక్కొక్క జిల్లా కంటే ఏం సరిపోద్దండి?
సరే, అది వచ్చిన తర్వాత
సరే, ఏది ఇచ్చిన అమౌంట్ ఆ 350 కోట్లైనా వెనక్కి
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వచ్చిన తర్వాత కొంచెం మార్పులు వేగంగా పరిణామాలు అన్నట్లుండి.
మార్పులు వచ్చేసాయండి. సో నేషనల్ మీడియా అంతా కూడా పూర్తిగా తెలిసిపోయింది. నెక్స్ట్ డే పేపర్ల నిండా టీవీల నిండా ఇదే చేశారు ఆంధ్రప్రదేశ్ గురించి. ఎందుకంటే ఇక్కడ చేసేది నేషనల్ దీనికి తెలియదు.
అవును, ఎస్ అవును అవును, నేషనల్ అటెన్షన్ తీసుకొచ్చారు.
ఇక్కడ మనం ఎన్ని గొడవలైనా చేయండి, ఎంతైనా చేయనివ్వండి, మనకే నెక్స్ట్ నేషనల్. ఇప్పుడు నేషనల్గా అందరికీ తెలిసేటట్టుగా చంద్రబాబు నాయుడు గారు చేశారు.
అవును,
ఆయన వెళ్ళిపోయాడు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మేము యాజిటేషన్ చేయడం కోసం గాంధీ బొమ్మ దగ్గరికి వెళ్తే ఎప్పుడు మేము 20 మంది 25 మంది చేసేవాళ్ళం. ఆ రోజున మీరు చెప్తే నమ్మరు, 150 మంది ఎంపీలు, వివిధ పార్టీల వాళ్ళు, వాళ్ళందరూ కూడా వచ్చి అక్కడ మానవహారం చేసి అద్భుతంగా చేశారు. నిజంగా అది ఒక కదలికి వచ్చేసి అందరూ వచ్చారు, అందరు నాయకులు వచ్చేసారు.
సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, వామపక్షాలు అందరూ పాల్గొన్నట్లున్నారు.
అది ఒక షైక్ అయిపోయింది.
కానీ దాంట్లో YCP పాల్గొనట్లేదు, ఎందుకని?
ఎగ్జాక్ట్లీ YCP పాల్గొనాలి. YCP కూడా ఒక డ్రామా, ఇది కూడా మ్యాచ్ ఫిక్సింగ్లో వాళ్ళది కూడా ఒక భాగం. YCP వాళ్ళని ఇప్పుడు చంద్రబాబు నాయుడు మన మాట వింటలేదు, మన మాట కొరుకుడు పట్టలేదు, ఏదో ఒక విధంగా చంద్రబాబు నాయుడిని ఆంధ్రప్రదేశ్లో ఆయన్ని నిర్వీర్యం చేసేటట్టు చేయాలి. చేయటానికి కావాలి ఎవరంటారంటే YCP. YCP ని దగ్గరలో పెట్టుకొని మేము వాళ్ళు తీసుకున్నట్టుంటే మళ్ళీ వాళ్ళకి బ్యాట్ నేమ్ వస్తుందని చెప్పి మీరు యాజిటేషన్ చేయండి, మీరు రాజీనామాలు ఇవ్వండి, మీరు నిరాహారదీక్షలు చేయండి, కానీ వాళ్ళతో కలవద్దు అని చెప్పి వాళ్ళకి ఇచ్చారు.
ఓకే
ఆ మంత్రం మూలంగా వాళ్ళు ఎంతసేపు వాళ్ళు ఐదుగురు ఆరుగురు అటు నుంచొని కార్డులు పుచ్చుకొని వాళ్ళు సపరేట్గా ఉండేది తప్ప ఏ రోజున మాతో కలవరు.
ఓకే,
మరి బడ్జెట్ జరిగింది, ఫైనల్ బడ్జెట్ జరిగిన రోజున మేము అక్కడే హౌస్లోనే అంత అల్లరి చేసి బయటకు వచ్చి ప్రెస్ దగ్గర చెప్పాం, బడ్జెట్లో అసలు ఏమి ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పలేదు. మేము ఏం చెప్తుంటే వాళ్ళ నాయకుడును వాళ్ళు వెళ్ళి బడ్జెట్ చాలా బాగుంది, అద్భుతంగా చేశారని చెప్పాడు. ప్రజల్లో రియాక్షన్ కూడా మొదలుపెట్టిన తర్వాత మళ్ళీ వచ్చేసి ఇక్కడికి వచ్చి లేదు లేదు బడ్జెట్ బాగోలేదు, ఏమైనా సరే ఆంధ్రప్రదేశ్ స్పెషల్ స్టేటస్ ఇవ్వాల్సిందే, మేము ఆఖరి రోజున మేము రిజైన్ చేస్తాం, రెసిగ్నేషన్ ఇస్తాం అన్నారు. నిజంగా వాళ్ళకి రిజైన్ ఎంపీలందరూ రిజైన్ చేయాలని ఉంటే 35 రోజులు జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్లో మీరు ముందే ఎందుకు చేయలే? మీరు ముందు చేస్తే 3 రోజుల్లోనో 5 రోజుల్లోనో దాన్ని ఆవిడ యాక్సెప్ట్ చేస్తారు.
ఆమోదించారు.
ఆఖరి రోజు దాకా మీరు ఇవ్వకుండా ఆఖరి రోజు పార్లమెంట్ క్లోజ్ అవుతున్న ఇంకో గంట ముందు తీసుకెళ్ళి మీరు ఇచ్చారు. అప్పటికప్పుడు స్పీకర్ ఏమి చేయదు. అంటే మళ్ళీ నెక్స్ట్ సెషన్స్ వచ్చే వరకు కూడా ఎట్లాగే పెండింగ్లో ఉంటాయి.
ఓకే,
ఇవాళ కనుక యాక్సెప్ట్ చేస్తే ఇమీడియట్గా రీఎలక్షన్ వస్తుంది. రీఎలక్షన్ వస్తే మీరు గెలవలేమనేటువంటి మీకు డౌట్ వచ్చి రీఎలక్షన్ ఎలక్షన్కి రాకూడదు, రీఎలక్షన్కి రాకూడదు, అలా అని చెప్పి మేము కామ్గా ఉన్నాం అనుకోండి, మేము రాజీనామాలు చేసామని చెప్పి ఎస్టాబ్లిష్ చేసుకోవాలని చెప్పి ఒక మ్యాచ్ ఫిక్సింగ్లో చేశారు. అది నిజంగా చేసింది కాదు. ఇదివరకు చూడండి ఒకసారి ఈ ప్రత్యేకాంధ్ర తెలంగాణ మూవ్మెంట్ వచ్చినప్పుడు ఆ రోజున రాజ్యసభ మెంబర్ అయినటువంటి నందమూరి హరికృష్ణ గారు లేచి నిలబడి పబ్లిక్గా అక్కడ రాజీనామా తీసుకెళ్ళి స్పీకర్కి ఇచ్చాడు, ఏమంటే ఆమోదించారు.
రాజీనామా ఇచ్చారు, ఏమంటే ఆమోదించేశారు.
అలాంటివి ఉన్నాయిగా. ఇవాళ ఏదో రెండు రోజులు ఆఖరి నిమిషం దాకా ఉండటం ఏంటి, మళ్ళీ నెక్స్ట్ సెషన్ దాకా రాకపోవడం ఏంటి, మీ ఐదుగురు అక్కడ ఆరుగురు అక్కడికి వెళ్ళి నిరాహార దీక్షను కూర్చోవడం ఏంటి, ఏం సాధించారు మీరు? పైగా.